అమెరికా ఫస్ట్ అన్నాడు, అమెరికన్ల జాబ్స్ ఇండియన్స్ కొట్టేస్తున్నారన్నాడు,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తుమ్మినా దగ్గినా ఇండియన్స్ని వెనక్కి పంపించేస్తానని బెదిరించాడు. ప్రతి హెచ్1బీ వీసాపై ఏకంగా లక్ష డాలర్ల ఫీజు వసూలు చేస్తున్నట్లు అనౌన్స్ చేసి అమెరికాలో ఉద్యోగం చేయాలనే ఎంతోమంది ట్యాలెంటెడ్ ఇండియన్స్ కలని నాశనం చేయడానికి కూడా రెడీ అయ్యాడు. ఇదెక్కడి పిచ్చిరా అయ్యా, నీ తుప్పాస్ డెసిషన్స్తో అమెరికానే అడుక్కుతినేలా ఉంది అంటూ పెద్ద పెద్ద తలపండిన ఎక్స్పర్ట్స్ వార్నింగ్ ఇచ్చినా పట్టించుకోకుండా నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, ఇండియా పొగరు దించాల్సిందే, నా ముందు వంచాల్సిందే అన్నట్లు తెగరెచ్చిపోయాడు. ఇండియన్స్ మీద ఏకంగా సోషల్ మీడియాలో రేసిస్ట్ వీడియోలు కూడా పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. కానీ విత్ ఇన్ మంత్స్లో తన చెత్త డెసిషన్స్ ఏ రేంజ్లో యూఎస్ని నాశనం చేస్తున్నాయో, ఇండియన్స్ మీద పెట్టిన రిస్ట్రిక్షన్స్ యూఎస్ స్టేట్స్ ఇండస్ట్రియల్ ప్రొడక్టివిటీని, టెక్నాలజికల్ డెవలప్మెంట్ని దెబ్బతీస్తున్నాయో అర్థం కావడంతో దెబ్బకి దెయ్యం దిగి దారికొచ్చాడు మన ట్రంప్ మామ. రీసెంట్గా ఒక మీడియా ఇంటరాక్షన్లో మాట్లాడుతూ, అయ్యో నేను ఇండియన్స్ని వద్దనలేదే, మీకు అలా అర్థమైతే I'm sorry, మాకు ఇండియన్స్ కావాల్సిందే, ఇంకా మాట్లాడితే మా దేశం మా రాష్ట్రాలు డెవలప్ కావాలంటే ఫారెన్ టాలెంట్, అందులోనూ ఇండియన్ టాలెంట్ కుప్పలు కుప్పలుగా కావాల్సిందే, ఎందుకంటే మా వాళ్ళంతా శుద్ధ మొద్దులు మొద్దు స్వరూపాలు, ఈ శుద్ధ మొద్దులు మొద్దు స్వరూపాలతో మా దేశ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలన్నా టెక్నాలజీ కనిపెట్టాలన్నా అయ్యే పని కాదని అర్థమైంది, బుద్ధి వచ్చింది, అందుకే I'm sorry అంటూ ఇప్పుడు కాళ్ళబేరానికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు ట్రంప్ మామ. అయితే మనోడికి ఈ రేంజ్లో బుద్ధి రావడానికి రీజన్ చూస్తే, రీసెంట్గా జార్జియాలోని డిఫెన్స్ ఇండస్ట్రీస్ నుంచి చాలామంది ఫారెన్ ఉద్యోగులను మా డిఫెన్స్ టెక్నాలజీస్ బ్రీచ్ చేస్తారనే అలిగేషన్స్ మోపి తొలగించేశారు. అయితే వాళ్ళని తీసేసిన తర్వాత మొత్తం ఇండస్ట్రీనే కుదేలైపోయింది. ప్రొడక్టివిటీ దాదాపు 50% కంటే పడిపోయిందట. తయారైన వస్తువుల క్వాలిటీ కూడా అప్ టు the mark లేకుండా చైనా వస్తువుల కంటే దారుణంగా పడిపోయాయట. ఇది చూసిన ట్రంప్ మామకి బుర్ర గిర్రును తిరిగి డింగుమని జ్ఞానబల్బు వెలిగి తన పొగరే దించుకుని ఇండియా ముందు వంగి మంగడీలు చేస్తున్నాడు. అయితే హెచ్1బీ వీసాపై విధించిన లక్ష డాలర్ల ఫీజు తీసేసే వరకు ట్రంప్ని నమ్మడానికే వీల్లేదు. అసలే ట్రంప్కి స్క్రూలూస్, తెల్లవారితే చిప్పు రీసెట్ అయిపోయి మళ్ళీ ఏదో ఒక దరిద్రం తెచ్చినా తెస్తాడు. మరి చూడాలి, ఇప్పుడు వచ్చిన బుద్ధైనా చివరి వరకు మెయింటైన్ చేస్తాడో లేదంటే తెల్లారగానే మళ్ళీ కుక్కతోక వంకర సామెత చేస్తాడో.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.